మనిషికి ఇరవై, బైక్ కి ఇరవై చెల్లించి విజయవాడ రైల్వే స్టేషన్ కి వెనక ఉన్న గాంధీ హిల్ వ్యూ పాయింట్ కి వెళ్ళాను భయ్యా. ఆ వ్యూ పాయింట్ నుంచి అఖండ కృష్ణానది, కృష్ణానదికి అటువైపు విజయకీలాద్రి, ఇటువైపు ఇంద్రకీలాద్రి, మధ్యలో ప్రకాశం బ్యారేజీ, ఇంద్రకీలాద్రి మీద శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇంకా విజయవాడ వన్ టౌన్ అత్యద్భుతమైన వ్యూ కనిపించింది. బైక్ పార్కింగ్ లేదా కార్ పార్కింగ్ చేసిన తర్వాత మెట్ల మార్గం ద్వారా గాంధీ స్తూపానికి చేరుకుని అక్కడ నుంచి వ్యూ పాయింట్ కి చేరుకోవటం ఉత్తమం. లిఫ్ట్ పనులు అయిపోయినప్పటికీ ప్రస్తుతానికి విఐపీలు మాత్రమే వెళ్ళటానికి అది అందుబాటులో ఉన్నట్టుంది. ఇంకా గాంధీ హిల్ చుట్టూ తిరిగే మినీ ట్రైన్ ట్రాక్ పనుల కారణంగా, అలాగే ట్రైన్ మరమ్మతుల కారణంగా అందుబాటులో ఉన్నట్లు లేదు. ఏది ఏమైనా గాంధీ హిల్ నుంచి దాదాపు విజయవాడ డెబ్బై ఐదు శాతాన్ని మనం వీక్షించవచ్చు. తినటానికి తాగటానికి ఏమన్నా తీసుకెళ్ళండి భయ్యా. సాధ్యమైనంత వరకు సూర్యాస్తమయ సమయంలో ప్రకృతి యొక్క అందం దేదీప్యమానంగా ఉంటుంది.